Short Flat War Club.
okay అండి.
Which meaning are you interested in?
ఈరోజు Andhra Pradesh కౌలు రైతుల సంఘం ఆధ్వర్యంలో మన బాపట్ల జిల్లా కొల్లూరు మండలంలోని చిలుమూరు లంకలో మొంథా తుఫాను వల్ల మరి నష్టపోయినటువంటి ప పొలాలని పర్యటించడం జరిగింది. పరిశీలించాము, రైతులను కూడా పరామర్శించాము. చిలుమూరు లంకలో ఎక్కువగా నష్టపోయింది అరటి పంట. ఈ ఒక్క గ్రామమే కాదు, జిల్లా మొత్తంగా పరిశీలిస్తే ఎక్కువగా నష్టపోయినటువంటి రైతుల్లో అరటి పండించినటువంటి రైతులు. ఎందుకంటే ఈ ఏరియాలో చక్కెరకేళి బాగా పండిస్తారు. ఎకరానికి అరవై వేల రూపాయలు కౌలుకు తీసుకొని మరొక ఎనభై తొంభై వేల రూపాయలు పెట్టుబడి పెట్టి ఈ ఏరియాలో ఉపాధి చూసుకుంటున్నారు, జీవనోపాధి పొందుతున్నారు. మరి అనుకోకుండా ఈ మూడు నాలుగు రోజుల్లో వచ్చినటువంటి మెంతా తుఫాను ప్రభావం వల్ల గాలి బాగా వీచి అరటి పంట మొత్తం కూడా ధ్వంసమైపోయింది. ఎవరో కక్షగట్టి పంటని నాశనం చేసినట్టుగా ఈ పా ఈ ప్రాంతాలను మనం పరిశీలిస్తే మనకు తెలుస్తూ ఉంది. మరి రైతులు, కౌలు రైతుల యొక్క పరిస్థితి దయనీయంగా మారినటువంటి స్థితి. వాళ్ళందరినీ మేము అడుగుతా ఉంటుంటే ఇంకా ఒక ఇరవై రోజుల్లో ముప్పై రోజుల్లో పంట చేతికొస్తుంది, గల రెండు వందల నుంచి రెండు వందల యాభై రూపాయల లెక్క మేము అమ్ముకుంటే కనీసం పెట్టిన పెట్టుబడి అన్న వచ్చే అవకాశం ఉన్నది. ఇటువంటి సందర్భంలోనే ఈ మెంతు తుఫాను వచ్చేసి మా జీవితాలని సర్వనాశనం చేసింది, పంటనంతా కూడా దెబ్బతీసిందని చెప్పేసి కన్నీరు పరివంతం అవుతున్నటువంటి పరిస్థితి కనపడతా ఉంది. మరి రాష్ట్ర ప్రభుత్వం వెంటనే మరి మేనమేషాలు లెక్క చేయకుండా యంత్రాంగాన్ని రంగంలో దించి నష్టపోయినటువంటి ప్రతి పంటని ఎన్యుమరేషను చేయాలి. అదేవిధంగా వాస్తవంగా పంటలు పండించే కౌలు రైతులను మరి గుర్తించి వారి పేర్లు నష్టపరిహారాల రికార్డులో నమోదు చేయాలని చెప్పి ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తాను. ఈ ప్రాంతంలో భూ యజమానులు సహకరించకపోవటం వల్ల కౌలు గుర్తింపు కార్డులు చాలామంది పొందలేదు. కౌలు గుర్తింపు కార్డు ఉంటేనే నష్టపరిహారాల దాంట్లో నమోదు చేస్తామంటే కౌలు రైతులకు చాలా అన్యాయం జరుగుతుంది. అందుకనే కౌలు గుర్తింపు కార్డు ఉన్నా లేకపోయినా, ఈ పంటలో నమోదు అయినా కాకపోయినా క్షేత్రస్థాయిలో అరటి తోటలను పరిశీలించి ఎవరైతే వాస్తవంగా సాగు చేస్తున్నారో వాళ్ళని గుర్తించాలా. ఒకవేళ చుట్టుపక్కల రైతులను కూడా విచారించి ఆయన కౌలు రైతా కాదని కూడా మరి పరిశీలించి తెలుసుకొని నిర్ధారణకు వచ్చి ఈ పంట నమోదులో లేకపోయినా పంట ఈ నష్టపరిహారాల రికార్డులో వీళ్ళ పేర్లను నమోదు చేయాలా. అదేవిధంగా మరి లక్ష నలభై లక్ష యాభై వేల రూపాయలు పెట్టి మరి పంట కోసం ఎదురు చూస్తున్న రైతులు నష్టపోయారు కాబట్టి కనీసం అరటి పంట పండించినటువంటి నష్టపోయిన రైతులకి లక్ష రూపాయలు పరిహారం ఇవ్వాల్సినటువంటి అవసరం ఉన్నది. అదేవిధంగా వరి పంట పండించిన వాళ్ళు ఇరవై ఐదు వేల నుంచి ముప్పై వేల రూపాయలు పెట్టుబడి పెట్టారు. మరి వాళ్ళు కూడా తీవ్రంగా నష్టపోయిన పరిస్థితి ఉన్నది. అందుకనే కనీసం వరి పండించినటువంటి రైతులకి ఎకరానికి ముప్పై వేల నుంచి యాభై వేల రూపాయలు నష్టపరిహారం అందించే ప్రయత్నం చేయాలా. దురదృష్టవశాత్తు కూటమి ప్రభుత్వ అధికారంలో మరి పంటల బీమా పథకాన్ని ఎత్తేశారు. స్వచ్ఛంద పంటల బీమా పథకాన్ని పెట్టారు. వీళ్ళందరికీ పంటల బీమా పథకం వర్తించే అవకాశమే లేదు. ఇది రాష్ట్ర ప్రభుత్వం యొక్క చేతకాని తనం, అసమర్థత వల్ల పంటల బీమా పథకం మరి అమలు జరగలేదు. మరి రైతులే సొంతంగా డబ్బులు చెల్లించి బీమా పథకంలో చేరటం అంటే అది భారంగా మారినటువంటి పరిస్థితి కూడా కనపడతా ఉంది. గత ప్రభుత్వం ఉచిత పంటల బీమా పథకం పెట్టారు, ఇప్పుడేమో స్వచ్ఛంద పంటల బీమా పథకం పెట్టారు. ఇప్పుడు ఇన్పుట్ సబ్సిడీ వచ్చిందో రాదో గ్యారెంటీ లేదు. కనీసం పంటల బీమా పరిహారం వచ్చిందంటే ప్రభుత్వం యొక్క నిర్వాహకం వల్ల ఆ పంటల బీమా పథకానికి దూరమైనటువంటి పరిస్థితి కనపడతా ఉంది. అందుకనే రాష్ట్ర ప్రభుత్వం ఎన్నింటిని పరిగణలో తీసుకొని మరి రైతులు, చిన్న సన్నకారు, సొంత భూమి సాగు చేసిన వాళ్ళు, కౌలు భూమి సాగు చేసినటువంటి కౌలు రైతులు ఈ ఏరియాలో పెద్ద సంఖ్యలో, గణనీయమైన సంఖ్యలో ఉన్నారు. కాబట్టి వాళ్ళకి న్యాయం చేసేదానికోసం కనీసం ఎకరానికి అరటి పంట పండించిన వాళ్ళకి లక్ష రూపాయలు పరిహారం ఇచ్చి ఆ విధంగా ఆదుకునే దానికోసం ముందుకు రావాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈరోజు ఈ కౌలు రైతు సంఘం ఆధ్వర్యంలో మరి నా పేరు పి జమలయ్య, ఆంధ్రప్రదేశ్ కౌలు రైతుల సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, మరి సింగరకొండ మరి బాపట్ల జిల్లా సిపిఐ జిల్లా కార్యదర్శి, కౌలు రైతు సంఘం నాయకులు జకరయ్య గారు కౌలు రైతు సంఘం నాయకులు, మరి అదేవిధంగా జంపని నవీను ఈ పొలం పండి ఈ అరటి తోటను పండించి నష్టపోయినటువంటి మరి నవీను, అదేవిధంగా తోడేటి అశోకు, తర్వాత యోబు, మరి వీళ్ళందరూ గుమ్మడి యోబు వీళ్ళంతా ఉన్నారు. వాళ్ళందరూ కూడా అరటి పండించినటువంటి కౌలు రైతులే తీవ్రమైనటువంటి ఆవేదన చెందుతున్నారు. కాబట్టి ప్రభుత్వం వాళ్ళకి న్యాయం చేసేదానికోసం మరి ముందుకు రావాలని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం.